వైఎస్ఆర్సీపీలో ఒక వెలుగు వెలిగిన Vijayasai reddy వైసీపీకి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత Vijayasai reddy నందమూరి కుటుంబంతో భేటీ అయ్యారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎవరితో Vijayasai reddy భేటీ అయ్యారు, ఆ భేటీకి కారణం ఏంటి అనేది పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durgakumar గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ, మన వీక్షకులకు కూడా.
సార్, రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత Vijayasai reddy గారు నందమూరి కుటుంబంతో భేటీ అయ్యారు. ఎవరితో భేటీ అయ్యారు, ఆ భేటీకి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
Vijayasai reddy గారు రాజీనామా చేయకముందు ఒక మనిషి, రాజీనామా చేసిన తర్వాత వేరే మనిషి. చాలా అంటే చాలా తేడా ఉంటుంది అప్పటికి ఇప్పటికి ప్రవర్తనలో. అది మనం ఎక్కడ గమనించవచ్చు అంటే, ఆగర్భ శత్రువుగా భావిస్తున్న షర్మిల దగ్గరికి వెళ్ళి ఆయన 3 గంటల సేపు మాట్లాడాడంటేనే ఆయన వైఖరిలో ఎంత తీవ్రమైన మార్పు వచ్చింది, ఆయన దృక్పథంలో ఎంత మార్పు వచ్చింది, ఆయన మానవ సంబంధాలతోనూ సామాజిక సంబంధాల్లో ఎంత మార్పు వచ్చిందన్న దానికి గొప్ప ఉదాహరణగా చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన అంతకుముందు రోజు వరకు జగన్మోహన్ రెడ్డితో ఎంత అంటకాగాడో, జగన్మోహన్ రెడ్డికి తీవ్రమైన శత్రువుగా భావించే షర్మిలతో కూడా వెంటనే తన సంబంధాలని పునరుద్ధరించుకున్నాడు. అది చిన్న విషయం కాదు. తను షర్మిల గారి వేషధారణ మీద, వ్యక్తిత్వం మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణమైన కామెంట్లు చేశాడో అంత కామెంట్లు చేశాడు. ఎవరైనా వెనకటికి ఒక సామెత ఉంది కృష్ణ, మొగుడు అంటే ముష్టికొచ్చినాడు అని. అట్లాగే కుటుంబ సభ్యుల్లో ఎవరికి వాళ్ళు ఏ మాట అయినా అనొచ్చు, కానీ బయట వ్యక్తులు కుటుంబ సభ్యులను అనకూడదు. ఆ పరిధుల్ని Vijayasai reddy దాటాడు. దాటినందుకే ఆయన దాన్ని సరి చేసుకోవటం కోసమే షర్మిల గారితో సమావేశమయ్యి, నాకు వ్యక్తిగతంగా నీతో తగాదా పెట్టుకోవాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు జగన్మోహన్ రెడ్డి మూలాన ఎంత అన్యాయానికి గురయ్యావో, ఎంత అవమానాలకు గురయ్యావో, ఎంత నిరాదరణకు గురయ్యావో, నా పరిస్థితి కూడా అదే. నువ్వు బయటికి చెప్పుకున్నావు, నేను చెప్పుకోలేకపోయాను. ఇవాళ నేను అంత తట్టుకోలేకే బయటకు వచ్చా కాబట్టి ఇవాళ నా మనసు విప్పి చెప్పుకోగలిగిన వ్యక్తివి, 3 తరాలతో మీ కుటుంబంతో నాకున్న అనుబంధం వలన నేను కొంత మౌనం వహించానే తప్ప నీకు జరిగిన అన్యాయంలో నే చేయగలిగింది కూడా ఏం లేదు. తను ఎవరి మాట వినడు, డబ్బు విషయంలో అసలు వినడు. చాలామంది అనుకుంటున్నారు, ఆఖరికి నువ్వు కూడా అన్నావు నేను దొంగ సాక్ష్యం చెప్పాను. నేను నిజమైన సాక్ష్యం ప్రజల ముందు చెప్పినా ఆయన వింటాడని నువ్వు అనుకుంటున్నావా? ఇప్పుడు నీ మీద, విజయమ్మ తల్లి మీద కూడా కోర్టులో ఆయన ట్రిబ్యునల్కి వెళ్ళి కేసులు వేశాడు, మీకు ఇచ్చిన షేర్లు ఉపసంహరించమని. డబ్బు దగ్గర మాత్రం జగన్మోహన్ రెడ్డి మీకు తెలియని వ్యక్తి కాదు. అలాగే నా సహాయం జగన్మోహన్ రెడ్డి పొందాడే తప్ప జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నేను కష్టాల్లో ఉంటే నన్ను ఆయన ఆదరించే పరిస్థితి నాకు కనపడలేదు.
అనేక సంఘటనలు జరిగినాయి, నేను మౌనంగా వహించే, ఎందుకంటే బయటకు వస్తే నా పరిస్థితి ఇంకా బలహీనపడుతుందని. కానీ ఆయనతో ఉన్నా కూడా నా పరిస్థితి మెరుగుపడే పరిస్థితి కనపడకే నేను ఇవాళ బయటకు వచ్చానని స్పష్టంగా ఆమెకు చెప్పడం కోసమే 3 గంటల సమయాన్ని తీసుకుని ఆత్మీయంగా మనసు విప్పి మాట్లాడుకున్నాడు. అట్లాగే ఇప్పుడు మీరు అడిగారు నందమూరి కుటుంబంతో అని. ఇప్పుడు మీకు తెలియని విషయం కాదు, గతంలో తారకరత్న గారు చనిపోయినప్పుడు కూడా ఆ 4-5 రోజుల పాటు ఆయనకు జరిగినటువంటి ఆ అంత్యక్రియలు అలాంటి కార్యక్రమాలు అన్నింటిలోనూ Vijayasai reddy గారు తారకరత్న భార్య అలేఖ్యకి బాబాయ్ వరుసకు అవుతాడు. తర్వాత నందమూరి తారకరత్న అలేఖ్య ప్రేమించుకున్న టైంలో కూడా మోహన్ కృష్ణ గారు కానీ నందమూరి కుటుంబం వాళ్ళు కూడా పెద్దగా సహకరించలేదు, అంటే వాళ్ళకి ఇష్టం లేదు ఈ మ్యారేజ్. అలాంటి టైంలో అలేఖ్య గారే చెప్పింది ఒక సందర్భంలో, మా బాబాయ్ అవుతారు Vijayasai reddy, ఆ రోజు నాకు ఆయన నైతిక మద్దతు ఇచ్చాడు అని. ఆ తర్వాత మ్యారేజ్ అయింది, వాళ్ళు బాగానే ఉంటున్నారు. దురదృష్టవశాత్తు ఆయన హార్ట్ అటాక్తో, తీవ్రమైన హార్ట్ అటాక్తో చనిపోవటం, నందమూరి కుటుంబం కానీ నారా కుటుంబం కానీ తెలుగుదేశం వర్గాలు కూడా షాకుకు గురైనవి. ఆ షాకుకు గురైన సందర్భంలో అప్పుడు ఈయన వైఎస్ఆర్సీపీలో తీవ్రంగా తెలుగుదేశం నాయకుల మీద, చంద్రబాబు గారి మీద కూడా బాగా వ్యాఖ్యలు చేస్తున్నాడు ట్విట్టర్లో. ఈయన ట్విట్టర్ స్పెషలిస్టు. కానీ ఆ తర్వాత మళ్ళీ తర్వాత వీళ్ళ మీద వ్యతిరేకతగా కూడా చేశాడు. ఇప్పుడు రాజీనామా చేసిన తర్వాత తను సామాజికంగా ఉండేటువంటి బాధ్యత వల్ల ఆయన ఫామ్ హౌస్కి ఆలేఖ్య గారిని వాళ్ళ పిల్లల్ని పిలిపించుకుని ఆయన సరదాగా వాళ్ళతో కాలక్షేపం చేస్తున్నాయి, ఆయనే పోస్ట్ చేశాడు, చాలా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే నందమూరి కుటుంబంలో సభ్యురాలు ఆమె అలేఖ్య గారు. ఇప్పుడు ఈయన రాజీనామా చేసిన తర్వాత తన పరిస్థితి అంటే ఒక రకంగా సమాజానికి ఇతరులకి కూడా ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాడు Vijayasai reddy. నేను పార్టీలో ఉన్నప్పుడు నా రిలేషన్స్ వేరు, ఇవాళ నేను ఎవరికి బానిసను కాదు, ఎవరి మోచేతి కింద నీళ్లు తాగటం లేదు, నా వ్యక్తిత్వం నా ఇష్టమైన వాళ్ళని నేను కలుస్తాను. అది షర్మిల కావచ్చు, విజయమ్మ కావచ్చు, అలేఖ్య కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరన్నా తెలుగుదేశంలో వ్యక్తులు కూడా కావచ్చు. అయితే తెలుగుదేశంలో వ్యక్తులు అంటే ముఖ్యంగా లోకేష్ బాబు దగ్గరకో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరకో వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆయన తన పరిమితులకి మించి ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. ఒకవేళ కనుక చంద్రబాబు నాయుడు ప్రాణాలతో ఉంటే నేను 2029లో మేము అధికారంలోకి వస్తే అని ఆ స్థాయిలో తను మాట్లాడకూడదు. తను ఒక పరిమితమైన మాటలే మాట్లాడాలి, అంతే తప్ప చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఒక తెలుగుదేశం అనేది ఒక జాతీయ పార్టీగా కూడా ఉంది, అది ఒక ప్రాంతీయ పార్టీయే కాదు. దానికి తోడు ఆయన 3 సార్లు ఇప్పటికే ముఖ్యమంత్రిగా చేసి 4వ చేస్తున్నాడు. తెలుగుదేశం శ్రేణులకి చాలా ఒక ఆదర్శనీయమైన వ్యక్తి, ఉన్నత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. ఆయన నువ్వెప్పుడన్నా ఒక ప్రత్యక్ష ఎన్నికల్లో మొన్న నువ్వు నెల్లూరు నుంచి నీ సొంత నియోజకవర్గం నుంచి పోటీ చేసి విపరీతమైన బిల్డప్ ఇచ్చి ప్రతి మీటింగుల దగ్గర పెద్ద పెద్ద భోజనాలు ఏర్పాట్లు చేసినా కూడా నిన్ను చూడటానికి కానీ భోజనం తినటానికి కూడా ఎవడు రాలా నీకు. ఎందుకు రాలేదంటే నీకు ప్రజాకర్షణ లేదు. బిల్డప్ ఇచ్చారు, పెద్ద ఆయన వస్తున్నాడు, ఇదిగో ఎవరా పెద్ద ఆయన అంటే ఎవరో ఎవరో వస్తారనుకుంటే సుబ్బారావు నువ్వు వచ్చావా అన్న టీని చూపించగానే ముఖం తిప్పి వెళ్ళిపోయారు. భోజనాలు ఉన్నాయని ప్రకటనలు చేశారు, బిర్యానీలు ఉన్నాయని ప్రకటనలు చేశారు, తిన్నదేవడు. కొంతమంది పిండం వేసినా కానీ కాకులు తినమంటారు చూసారా, అట్లా ఈయన ఎంత ఆతిథ్యం ఇచ్చినా నెల్లూరు జిల్లా సొంత జిల్లాలోనే ఆయనకి నిరాదరణ ఎదురైంది. అలాంటి వ్యక్తి ఇవాళ తనకి చంద్రబాబు నాయుడు గారి మీద అంత స్థాయి వ్యాఖ్య చేయటమే ఒక రకంగా ఇవాళ ఆయన ఆ పార్టీలోంచి వెళ్ళిపోవటానికి కూడా ఆయనకు ఆయనే రియలైజ్ అయ్యాడు, నేను నా స్థాయిని మించి మాట్లాడి అనవసరమైన శత్రుత్వాలను కొరుక్కు తెచ్చుకున్నాను, అసలు నా పార్టీలో నా ప్రాణానికి ఉన్న హామీ ఎంతవరకు అనేది ఆయనకు ఆయన తర్కించుకున్నాడు. ఎవరైతే
అసలు durgakumar గారు, Vijayasai reddy నందమూరి కుటుంబంతో భేటీ అవ్వడానికి కారణం ఏంటి? ఆయన నందమూరి కుటుంబాన్ని అడ్డు పెట్టుకొని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? లేదంటే ఆయన మీద కొన్ని అవినీతి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఆరోపణల నుంచి బయటపడేందుకే ఇప్పుడు నందమూరి కుటుంబం సహాయ సహకారాలను ఆయన కోరుతున్నారా అంటే ఏం చెప్తారు?
అంటే ప్రయత్నించడంలో తప్పులేదు కదా కృష్ణ గారు. ఇప్పుడు ఆమె నందమూరి కోడలుగా ఉన్న ఆమె ఈయనకి కూతురు అవుతుంది, తర్వాత ఆమె భర్తను కోల్పోయింది, ఆమె బాబాయిగా పిలిపించుకున్నాడు, మాట్లాడాడు. ఒక ప్రయత్నం చేయటంలో తప్పులేదు. కానీ అంతకుముందు మాట్లాడిన మాటలు, తర్వాత ఆయన చేసిన కాకినాడ పోర్టుకు సంబంధించి కానీ కాకినాడ సెజ్కి సంబంధించి కానీ ఇలాంటి తీవ్రమైనటువంటి అంశాల విషయంలో తెలుగుదేశం రాజీ పడుతుందని నేను అనుకోను. ఎందుకంటే తెలుగుదేశం ప్రజలకి బాధ్యత పడాల్సిన పార్టీ, పడిన పార్టీ. తెలుగుదేశానికి బాధ్యత ప్రజలకి బాధ్యతగా ఉంటుంది తప్ప ఇలాంటి బంధుత్వాలను లేకపోతే పార్టీకి వ్యతిరేకంగాను నాయకులకి వ్యతిరేకంగా ఇంత దుందుడుకు ప్రకటనలు చేసి కార్యకర్తలను వేధించాడు, సోషల్ మీడియా ద్వారా పోస్టులు పెట్టించిన వ్యక్తిని తెలుగుదేశం క్షమిస్తుందని అయితే నేను అనుకోను. తెలుగుదేశంలో చేర్చుకునే అంశం కూడా వాళ్ళు అసలు పోనీ ఏమైనా ఇంక ప్రజాబలం ఉందా, మొన్న ఏమైనా సానుభూతి వచ్చిందా ఆయన రాజీనామా చేస్తే ఉంటే ఎంత పోతే ఎంత అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అన్నారు, ప్రజలు కూడా అంతే అన్నారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ప్రజలకు సంబంధించిన సంక్షేమం గురించి మాట్లాడిన వ్యక్తి కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డికి విధేయుడై బతికాడే తప్ప ప్రజలకు సంబంధించిన అంశాల మీద మాట్లాడలేదు. తర్వాత ప్రతిపక్షాల మీద కూడా ఇటువంటి అవాకులు చవాకులు పేలటంలోనే ఆయన సిద్ధహస్తుడు తప్ప ప్రజలతో చూశారు కదా మీరు మొన్న లోక్సభకు పోటీ చేసినప్పుడు ఆయన్ని కింద నుంచి ఎంత లేపి పెద్ద మనిషి అని ఓ పెద్ద ఆయన వస్తున్నాడని బిల్డప్ ఇస్తే కూడా ఎవడు డేకినాడు లేడు.
Okay
కాబట్టి లేని పెద్దరికాన్ని ఆయన ఆపాదించుకున్న జనం ఆయన్ని గౌరవిస్తారు. అట్లాగే తెలుగుదేశం కనుక ఆయన ఆదరిస్తే కూడా తెలుగుదేశం ప్రతిష్టకు భంగం కలుగుతుందని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను.
okay sir, thank you so much అండి.
Thank you Krishna. మన వీక్షకులు కూడా నమస్కారం.